మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో అయోధ్య రామచంద్రస్వామి పల్లకి సేవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం సందర్భంగా స్థానిక హనుమాన్ దేవాలయం నుంచి పల్లకి సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. డప్పు వాయిద్యాలు, భజన కీర్తనలు, భక్తి గీతాలతో పల్లకి సేవ కార్యక్రమం జరిగింది. పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన అయోధ్యలో 500 సంవత్సరాల ఏళ్ళుగా భారత జాతి ప్రపంచమంతా ఎదురు చూస్తున్న శుభ సందర్భాన్ని ఈ రోజు మనం పూర్తి చేసుకున్నాం. అందుకని చెప్పేసి భారతీయులు కాకుండా ప్రపంచమంతా కూడా ఒక పండుగలాగా జరుపుకుంటున్నటువంటి వేడుక మన శ్రీరామ్ ప్రతిష్టను. మరి మీరందరూ కూడా ఎవరు కూడా పక్కకు వెళ్ళకండి.
జై శ్రీరామ్. ఈరోజు వెల్దుర్తి మండల వెల్దుర్తి గ్రామంలో హిందువుల యొక్క పండుగను అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. గత 500 సంవత్సరాల నుండి హిందువుల యొక్క కోరిక ఈరోజు నెరవేర్చడం జరిగింది. నరేంద్ర మోడీ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. మన హిందువుల యొక్క అందరికీ కూడా ఎంతో ఆనందకరమైన విషయం ఇది. దాన్ని ఉపయోగించుకొని ఈరోజు ప్రతి మన భారతదేశంలో ప్రతి ఒక్క విలేజ్లో, ప్రతి ఒక్క గ్రామంలో, గల్లీ గల్లీలో కూడా ఈ రాముని యొక్క పండుగ సంబరాలు అంగరంగ వైభవంగా చేస్తున్నారు. దీనికంతా హిందువులంతా కూడా గర్విస్తున్నారు.